డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పొదిలిలో ఘనంగా జరిగాయి. పొదిలి పోలీస్ స్టేషన్ ఆవరణలో పొదిలి ఎస్ఐ వెంకట సైదుల ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా, పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, పొదిలి మున్సిపల్ కార్యాలయం నందు commissioner Daniel Joseph, sub register కార్యాలయం నందు రామకృష్ణ, మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణం నందు మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీకృష్ణ, వ్యవసాయ అధికారి కార్యాలయం నందు వ్యవసాయ అధికారి షేక్ జైనాబుద్దీన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యాలయం నందు కల్లం వెంకట సుబ్బారెడ్డి, ఆముదాలపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు సర్పంచ్ సిరిమల్ల శ్రీనివాస్ యాదవ్ జాతీయ పతాకాలను ఆవిష్కరించారు. మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమదళశోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే
Stand please. Attention. మా తెలుగు తల్లి సాంగ్ బిగిన్.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు.
Stand salute. Salute.
జయ హే భారత భాగ్య విధాత పంజాబ్ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుభాషిణి సుమధురభాషిణి పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లికి మా తెలుగు తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లికి.
జెండా ఎగరేసినప్పుడు చెప్తాడు రా మా సిఎస్ఆర్ పూరి జగన్నాథ్ కృష్ణుడు బలరాం ఇస్తున్నాడు అభయం. ఐదు మొఖాలు అంజయ్య.
क्या कल प्रैक्टिस చేసాక क्या అని
कल शाम को प्रैक्टिस करिए सभी।
दूसरा जाना था।
సమాజ సమాజ హితం కోసంగా మనం ఈ సంస్థను మనం ఏర్పాటు చేయటం, వందలాది కాడి నుంచి వేలాది సభ్యులు మనం ఈ సంస్థలో చేరడం, మరి దినదినాభివృద్ధి రోజు రోజుకి చెందుతున్నట్టుగా మనం భావిస్తున్నాం, చూస్తున్నాం. మరి రాబోయేటువంటి రోజులలో ఇంకా జెట్ కన్నా మనం ముందుగా స్పీడ్గా వెళ్ళి సమాజంలో చొచ్చుకుపోయి సమాజంలో ఉన్నటువంటి సమస్యలను మనము మన ముందుకు తీసుకొచ్చుకొని ఆ సమస్యలను మనం పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా ప్రతి ప్రతి ఒక్కరిని సభ్యుల్ని, మానవతా సభ్యుల్ని, మానవతా కుటుంబ సభ్యుల్ని పేరు పేరున ఈ సందర్భంగా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కూడా ఇచ్చి ఈ సర్వీస్కి పాటుపడాల్సిందిగా కోరుతున్నాను. మరి తదుపరి జాతీయ గీతం పాడవలసిందిగా వినోద్ గారిని కోరుతున్నాను.
Order. Studies. Attention. National anthem. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య.
ఈ అబ్బాయి కూడా సిపిఎల్ సిపిఎల్ లేకపోతే ఇదేంటిది? S P L, very good. గట్టూరు పుట్టూరు గట్టూరు. ఆహా.
వాళ్ళ అక్క కొడుకు.